2002 నుంచి ప్రయత్నం జరుగుతూనే ఉంది, కానీ ఎవరు దానికి సంబంధించి సంపూర్ణంగా చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే డిసెంబర్లో అనుకుంటా వచ్చిన కొద్ది రోజులకే మూసి ప్రక్షాళన చేస్తాం అన్నారు. రకరకాలుగా ఒకసారి ప్రక్షాళన అన్నారు, మూసికి పునర్జీవనం అన్నారు, అట్లాగే అందంగా తయారు చేస్తాం. ఇప్పటి వరకు కూడా స్పష్టమైన అవగాహన ప్రజలకు కల్పించలేదు. పత్రికలు ఊహించి రాస్తున్నాయి, ఏదో డేటా తీసుకొని రాస్తున్నాయి. తర్వాత ఇంత మేము అడిగేది కొన్ని విషయాల్ని దీంట్లో చెప్తాము. ముందుగా ఏ ప్రాజెక్ట్ నిర్మించినా ప్రజలకు సమాచారం ఉండాలి, పత్రికలు కాదు. పత్రికలు ఎట్లాగో వస్తాయి, రాస్తారు మీరు, కానీ ప్రభుత్వం తరఫున ప్రజలతో మాట్లాడాలి. ప్రజలంటే ప్రజలందరూ ప్రజలకు సంబంధించిన ప్రతినిధులు ఉంటారు, దాని మీద పనిచేసే వాళ్ళు ఉంటారు, దాంట్లో ఉండే ప్రజలు వాళ్ళకు సంఘాలు ఉంటాయి, అట్లా హక్కుల సంఘాలు ఉంటాయి, నివాస హక్కులు ఉంటాయి, అలా పనిచేసే డొమెస్టిక్ వర్కర్స్ ఉంటారు, రకరకాల వాళ్ళు వాళ్ళ జీవనం. ఎందుకంటే ఈ ప్రాజెక్టు అందరి జీవితంతో, ఆ మూసి చుట్టుపక్కల ఇటు అటు ఉండే జీవితంతో ముడిపడ్డ ప్రాజెక్టు. వేరే ప్రాజెక్టులు వేరు, వేరే ప్రాజెక్టులో ఏదో నాలుగైదు గ్రామాలు ఉంటే ఆ గ్రామాలతో మాట్లాడతారు, కానీ ఇక్కడ అట్ట కాదు. రకరకాల వృత్తులు, ఎక్కువగా పేద వర్గాలు, పైన కొంచెం middle class, upper middle class. కాబట్టి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ప్రతి 2 నెలలకు ఒక స్టేట్మెంట్ వస్తుంది, మేము వర్క్ మొదలు పెడుతున్నాం అని. ఏమీ తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఇదంతా ఏమీ కాకముందే మేము చాలా తీవ్రంగా అభ్యంతరం పెట్టేదంటే ప్రాజెక్టు గురించిన వివరాలు తెలియదు మీకు. ఆల్రెడీ ఇక్కడ బస్తీల ప్రతినిధి ఉన్నాడు బిలాల్ గారు, దాదాపు 386 400 గ్రామాలు, 400 ఇండ్లు తీసేసినారు అక్కడి నుంచి, చాలా హడావిడి చేసి 400 ఇళ్ళు తీసేసి వాళ్ళకు అంటే ప్రభుత్వం చెప్పింది మీరు చాలా అభద్రత ఉన్నారు, అభద్రత ఉంది, వరదలు వస్తాయి కాబట్టి మిమ్మల్ని తరలిస్తాం, మూసి ప్రాజెక్ట్ వస్తుంది అని అక్కడక్కడ వాళ్ళకు నివాసం ఏర్పరిచినారు. కానీ వాళ్ళు ఇంకా సెట్ కాదు. ఇదొకటి.